7 డిపార్ట్మెంట్లు అయిపోతాయి వెరీ సూన్. వీలైనంత తొందరలో దీన్ని మనం మేనిఫెస్ట్ చేసుకోబోతున్నాం. చదువురాని ఇద్దరు 150 పిరమిడ్లు కడితే మనం అమెరికాలో ఉండి ఇంత వెల్ ఎస్టాబ్లిష్ అయ్యి ఇవి చేయడం అనేది నథింగ్ కదా. దీని గురించి మనం ఇంత ప్రసంగాలు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. This is not right. ఏమి చదువురాని ఇద్దరు అంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించినప్పుడు
అవును.
మనది ఇవన్నీ
ఇది చాలా చిన్న విషయం. ఇది వాళ్ళు మనకు రియల్ గా స్ఫూర్తి.
అవును.
వాళ్ళు ఏం నమ్ముతారంటే చదువు లేదు కాబట్టి లాజిక్ బ్రెయిన్ పెద్దగా పనిచేయదు వాళ్ళకు,
చేద్దాం.
అవును.
మొత్తం క్యాంపస్ అంతా చూపించాను.
అది కట్టాలంటే కట్టేస్తారు వాళ్ళు,
అవుతుందా కాదా డౌట్ ఉండవు.
ఏముండదు. కాబట్టి మనం కూడా అలానే చేస్తాం. ఈ ఒమేగా పిరమిడ్ విషయంలో మాత్రం మనకు చదువే రాదు.